కేంద్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకోబోతా ఉంది. ఇదే విషయాన్ని modi, ప్రధాని modi బహిరంగ సభలో చెప్పారు. ఏమిటి ఆ విషయం అంటే, దేశంలో ఉన్న MBBS విద్యలో ప్రాంతీయ భాషల్లో ఆ విద్యను ప్రవేశపెడతారట. ఇప్పుడు దాకా MBBS ఆ వైద్య విద్య ఏదైతే ఉందో MBBS కానీ ఆ తర్వాత చేసే పీజీలు కానీ ఇంగ్లీష్లో మాత్రమే అందుబాటులో ఉంది. రాబోయే రోజుల్లో హిందీతో పాటు మరాఠీ, తెలుగు, తమిళ్, బెంగాలీ, ఉర్దూ అన్ని భాషల్లో, అన్ని భాషలు అంటే ముఖ్యమైన భాషల్లో MBBS రాబోతా ఉందట. దీనివల్ల మేలు జరిగిద్దా కీడు జరిగిద్దా అనే విషయాన్ని ఒక్కసారి మేధావులైన ప్రజలే కామెంట్ చేయండి. ఎందుకంటే ఇప్పటికే ఆ ఇంగ్లీష్లో రాసేది ఎవరికి అర్థం కావట్లేదు. ఆ మెడిసిన్స్ కానీ ఏమి డాక్టర్లు కావాలనే అర్థం కాకుండా రాస్తారు. కేవలం ఈ రాసేది ఆ మెడికల్ షాప్ వాడికి తప్ప వేరే వాడికి అర్థం కాదు. రాబోయే రోజుల్లో అన్ని భాషల్లో ఎంబీబీఎస్లు చదివి ఆ డాక్టర్లు కనుక రంగంలోకి దిగితే ఉర్దూలో రాసేవాడు ఉర్దూలో రాస్తాడు, హిందీలో రాసేవాడు హిందీలో రాస్తాడు, బెంగాలీలో రాసేవాడు బెంగాలీలో రాస్తాడు. ఇక ఈడు రాసిన కోడ్ భాష ఆ మెడికల్ షాప్ వాడికి తప్ప ఎవరికి అర్థం కాదు. వాడికి కూడా అర్థం కాకపోతే ఈ రాసినవి కాకుండా వాడు వేరే వాడి వేరే మందులు ఇస్తే ఆ మందులు తీసుకుపోయి పేషెంట్ మింగితే పోతాడు. ప్రాంతీయ భాషల మీద అభిమానం మంచిదే, కానీ ప్రాథమిక విద్యలో ప్రాంతీయ భాషని తప్పనిసరి చేయాలి. జపాన్లో ఏం చేస్తున్నారు? మొదటి ఐదు తరగతుల వరకు ప్రాథమిక ఏదైతే ప్రాథమిక భాష, తల్లి భాష ఉందో, మాతృభాష, ఆ లాంగ్వేజ్లోనే విద్య కొనసాగిస్తున్నారు. ఆ తర్వాత ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు. ఇంగ్లీష్ పుట్టగానే రుబ్బి పోయాల్సిన అవసరం లేదు. అలాగని మాతృభాషను మరవాల్సిన అవసరం కూడా లేదు. ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో వారికి మాతృభాషలో ప్రాథమిక విద్యని తప్పనిసరి చేస్తే విద్యారంగం అభివృద్ధి చెందుతుంది. అంతేగాని ప్రాంతీయ భాషల మీద మాకు అభిమానం ఉంది అని చాటుకునే ప్రయత్నంలో భాగంగా ఈ ఎంబీబీఎస్లో కూడా ఉర్దూ భాషను ప్రవేశపెడితే రాబోయే రోజుల్లో చాలా చిక్కులు వచ్చే ప్రమాదం ఉంది. గత యూపీఏ ప్రభుత్వం యూపీపీఎస్సిని ఉర్దూలో కూడా రాసుకోవచ్చు అని ఒక చట్ట సవరణ చేసిపోయారు. ఉర్దూలో యూపీపీఎస్సి రాస్తారు, బాగానే ఉంది మెయిన్స్. ఆ పేపర్లు దిద్దడానికి ఆ ఉర్దూకు చెందిన కొద్ది మంది మేధావుల దగ్గరికి ఆ పేపర్లు వెళ్తాయి. మరి రాసినోడు నేరుగా వెళ్ళి వాళ్ళ దగ్గర ఆ పేపర్లు మేనేజ్ చేసుకోవచ్చు. రాసినోడు మావాడే కాబట్టి ఎక్కువ మార్కులు కూడా వేసుకునే ప్రమాదం ఉంది. అందువల్ల ప్రాథమిక విద్యలో మాతృభాషను పో పెంచడం వదిలేసి, ప్రోత్సహించడం వదిలేసి, పైనుంచి నరుకొస్తూ ఉన్నారు. ఎంబీబీఎస్లో అన్ని భాషలు పెట్టాల్సిన అవసరం ఉందా లేదా అనే విషయాన్ని మేధావులు కామెంట్ చేయండి. దానివల్ల ప్రయోజనాలేంటి, నష్టాలేంటి అనే విషయాలు కూడా కామెంట్ చేయండి. ప్రాథమిక విద్యను మాతృభాషలో ప్రవేశపెట్టాలి అనే విషయాన్ని అందరూ కామెంట్ చేయండి. ప్రాథమిక విద్యలో మాతృభాషలో కనుక నేర్పితే పిల్లలు త్వరగా నేర్చుకుంటారనే విషయం కూడా అనేక సర్వేల్లో వెల్లడైంది. అంతేగాని ఎంబీబీఎస్ని మాతృభాషలో చెప్పడం వల్ల విద్యార్థులు త్వరగా నేర్చుకుంటారనే విషయం ఎక్కడా స్పష్టం కాలేదు. మాతృభాషని ప్రాథమిక విద్యలో పిల్లలకి తప్పనిసరి చేయండి. ఉన్నత విద్యని ఇంగ్లీష్లో ఉంచితే మంచిది. దీని మీద మీ అభిప్రాయాలు తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.